27 square minus 13 square యొక్క విలువ ఎంత అని అడిగారండి. 27 square minus 13 square, ఇది a square minus b square అనే రూపంలో ఉంటే a minus b into a plus b అని రాయొచ్చు. A square minus b square is equal to a minus b into a plus b. ఇక్కడ a is equal to 27, b is equal to 13. So 27 minus 13 into 27 plus 13. 27 minus 13 అంటే 14 into 27 plus 13 అంటే 40. 14 నాలుగులు 56, 56 into 10 560. So 27 square minus 13 square విలువ 560. Second option is the right answer. ఒక దీర్ఘఘనం యొక్క పొడవు, వెడల్పు మరియు ఎత్తులు వరుసగా 18 సెంటీమీటర్లు, 9 సెంటీమీటర్లు మరియు 8 సెంటీమీటర్లు. దీనిని పొడవు, వెడల్పు మరియు ఎత్తులు వరుసగా 6 సెంటీమీటర్లు, 3 సెంటీమీటర్లు మరియు 2 సెంటీమీటర్ల కొలతలు కలిగిన చిన్న దీర్ఘఘనాలుగా కత్తిరించినట్లయితే పొందగల దీర్ఘఘనాల సంఖ్య ఎంత అని అడిగారండి. ఒక పెద్ద దీర్ఘఘనాన్ని చిన్న చిన్న దీర్ఘఘనాలుగా కత్తిరించారు. ఆ చిన్న దీర్ఘఘనం యొక్క కొలతలు ఇచ్చారు, పెద్ద దీర్ఘఘనం యొక్క కొలతలు ఇచ్చారు. అయితే చిన్న దీర్ఘఘనాల సంఖ్య ఎంత? పెద్ద దీర్ఘఘనం యొక్క పొడవు L is equal to 18 సెంటీమీటర్లు, B is equal to 9 సెంటీమీటర్లు, H is equal to 8 సెంటీమీటర్లు. చిన్న దీర్ఘఘనం యొక్క పెద్ద దీర్ఘఘనాన్ని క్యాపిటల్ లెటర్స్తో సూచిద్దాం. చిన్న దీర్ఘఘనం యొక్క కొలతలు small l is equal to 6 సెంటీమీటర్లు, small b is equal to 3 సెంటీమీటర్లు, h is equal to 2 centimeters.
పెద్ద దీర్ఘఘనం నుంచి కత్తిరించినటువంటి చిన్న దీర్ఘఘనాల సంఖ్య గరిష్ట సంఖ్య ఎంత అంటే పెద్ద దీర్ఘఘనం యొక్క ఘనపరిమాణాన్ని V1 అని, చిన్న దీర్ఘఘనం యొక్క ఘనపరిమాణాన్ని V2 అనుకున్నట్లయితే V1ని V2తో భాగిస్తే వచ్చే విలువ కావలసిన దీర్ఘఘనాల సంఖ్య అవుతుంది. సో V1 by V2 చేద్దాం. V1 L into B into H, దీర్ఘఘనం యొక్క ఘనపరిమాణము L into B into H, 18 into 9 into 8 by చిన్న దీర్ఘఘనం యొక్క కొలతలు 6 సెంటీమీటర్లు, 3 సెంటీమీటర్లు, 2 సెంటీమీటర్లు. చిన్న దీర్ఘఘనం యొక్క ఘనపరిమాణం V2 is equal to L into B into H, 6 into 3 into 2, 6 మూళ్ళు 18, 3 మూళ్ళు 9, 2 నాలుగులు 8, అంటే 3 స్క్వేర్ ఇంటూ 4ని 2 స్క్వేర్ అని రాద్దాం. సో కావలసినటువంటి చిన్న దీర్ఘఘనాల గరిష్ట సంఖ్య ఎంత అంటే 3 square into 2 square. Second option is the right answer. X minus x square into 1 plus 3x minus 2x square యొక్క లబ్ధములో ఎక్స్ క్యూబ్ మరియు ఎక్స్ గుణకాల మొత్తం ఎంత అని అడిగారు. మనకి ఇచ్చినటువంటి సమాచారం x minus x square into 1 plus 3x minus 2x square. ఈ యొక్క లబ్ధంలో ఎక్స్ క్యూబ్ మరియు ఎక్స్ యొక్క గుణకాల మొత్తం ఎంత అని అడిగారు. మల్టిప్లై చేద్దాం. X into 1 x, x into 3x 3x square, x into 2x square minus 2x cube minus x square చేద్దాం. Minus x square into 1 minus x square minus x square into 3x minus 3x cube minus x square into plus 2x square plus 2x power 4. ఒక ఆర్డర్లో రాద్దాం. 2x power 4, x cube times minus 2x cube minus 3x cube అంటే minus 5x cube, x square times plus 3x square minus x square అంటే plus 2x square, x times only x. అయితే మనకు ప్రశ్నలో అడిగింది ఎక్స్ క్యూబ్ మరియు ఎక్స్ యొక్క గుణకాల మొత్తం. ఎక్స్ క్యూబ్ యొక్క గుణకము -5, ఎక్స్ యొక్క గుణకము +1, వాటి యొక్క మొత్తం -5 + 1 అంటే -4. So x minus x square into 1 plus 3x minus 2x square యొక్క లబ్ధములో ఎక్స్ క్యూబ్ మరియు ఎక్స్ గుణకాల మొత్తము -4. Second option is the right answer. క్రింది వాటిలో అంతమయ్యే దశాంశం ఏది అని అడిగారు. ఫస్ట్ ఆప్షన్ చూసినట్లయితే 1 + 7/9, హారంలో 9 ఉంది. 9ని 3 స్క్వేర్ అని రాయొచ్చు. 2 యొక్క ఘాతంగా కానీ 5 యొక్క ఘాతంగా కానీ రాయలేము, కాబట్టి ఇది అంతమయ్యే దశాంశము కాదు. రెండో ఆప్షన్ చూద్దాం. 2 3/7 అంటే 2 + 3/7. హారంలో 7 ఉంది. 7ని 7 పవర్ 1 మాత్రమే రాయగలం. 2 యొక్క ఘాతంగా కానీ 5 యొక్క ఘాతంగా కానీ 7 రాయలేము, కాబట్టి ఇది కూడా అంతమయ్యే దశాంశం కాదు. ఇంకా మూడోది చూద్దాం. 3 + 1/3, హారంలో 3 ఉంది. 3ని 3 పవర్ 1 అని రాయగలం. 2 యొక్క ఘాతంగా కానీ 5 యొక్క ఘాతంగా కానీ 3ని రాయలేము, కాబట్టి ఇది కూడా అంతమయ్యే దశాంశం కాదు. ఇంకా ఫోర్త్ ఆప్షన్ చూద్దాం. Fourth option 4 3/4, 4 + 3/4. హారం 4, 4ని 2 స్క్వేర్ అని రాయొచ్చు. అంటే హారం విలువ 4ని 2 యొక్క ఘాతంగా రాయగలిగాం, కాబట్టి ఇది అంతమయ్యే దశాంశం అవుతుంది. సో ఇచ్చిన వాటిలో అంతమయ్యే దశాంశం ఏది అంటే 4 3/4. Fourth option is the right answer. 4 + 3/4 అనేది అంతమయ్యే దశాంశం. ఎలాగో చూద్దాం. 4 ఏళ్ళు 28, పోతే 2 పాయింట్ ఉంది కాబట్టి 0 పెట్టుకుంటే 4 5 20. సో శేషం 0 వచ్చింది, కాబట్టి 4 3/4 అనేది అంతమయ్యే దశాంశం అవుతుంది. Fourth option is the right answer.
క్రింది ఏ సంఖ్యలో 25% 180లో 12.5%కి సమానం అని అడిగారండి. మనకు కావాల్సిన సంఖ్య ఎక్స్ అనుకుంటే ఎక్స్లో 25% is equal to 180లో 12.5% సమానం అవుతుంది అని అడిగారు. ఎక్స్లో 25% అంటే ఎక్స్ ఇంటూ 25 by 100 is equal to 180 into 12.5 అంటే 25 by 2. So 25 by 2 by 100. 100 100 get cancelled. 25కి 25కి cancel అయ్యి 2 90లు 180. So x is equal to 90. అంటే 90లో 25% 180లో 12.5%కి సమానం అన్నమాట. Fourth option is the right answer. Triangle ABC similar to triangle DEF. AB is equal to 108 మిల్లీమీటర్లు మరియు డిఈ is equal to 84 మిల్లీమీటర్లు. ట్రయాంగిల్ డిఈఎఫ్ యొక్క చుట్టుకొలత 35 సెంటీమీటర్లు అయితే ట్రయాంగిల్ ఏబిసి యొక్క చుట్టుకొలత సెంటీమీటర్లు ఎంత అని అడిగారండి. Triangle ABC similar to triangle DEF అంటే త్రిభుజం ఏబిసి మరియు త్రిభుజం డిఈఎఫ్లో స్వరూప త్రిభుజాలు. స్వరూప త్రిభుజాలు అయినప్పుడు స్వరూప త్రిభుజాల యొక్క చుట్టుకొలతల నిష్పత్తి అనురూప భుజాల నిష్పత్తికి సమానం అన్నమాట. ట్రయాంగిల్ ఏబిసి చుట్టుకొలత బై ట్రయాంగిల్ డిఈఎఫ్ చుట్టుకొలత is equal to అనురూప భుజాలు మనకి ఏబి డిఈ ఇచ్చారు, AB by DE. Triangle ABC యొక్క చుట్టుకొలత మనకు తెలియదు.
బై ట్రయాంగిల్ డిఈఎఫ్ యొక్క చుట్టుకొలత 35 సెంటీమీటర్లు లెక్కలో ఇవ్వడం జరిగింది. ఏబి యొక్క కొలత 10.8 మిల్లీమీటర్లు. ఏబి కొలత 108 మిల్లీమీటర్లు అంటే 10.8 సెంటీమీటర్లు. అలాగే డిఈ కొలత 84 మిల్లీమీటర్లు అంటే 8.4 centimetres. AB 10.8 by DE 8.4. Point తర్వాత ఇక్కడ కూడా ఒక అంకె ఉంది, పాయింట్ తర్వాత ఇక్కడ కూడా ఒక అంకె ఉంది, కాబట్టి 108 బై 84 అని రాయొచ్చు. ఇక్కడ ట్రయాంగిల్ ఏబిసి చుట్టుకొలతను 35 భాగిస్తుంది, అటువైపుకి వెళ్తే గుణిస్తుంది. సో there four triangle ABC చుట్టుకొలత is equal to 108 by 84 into 35. ఏడు ఏకం చేత చూద్దాం. 7 ఐదులు 35, 7 పన్నెండులు 84, 12 తొమ్మిదిలు 108, 9 ఐదులు 45. సో త్రిభుజం ఏబిసి యొక్క చుట్టుకొలత 45 సెంటీమీటర్లు. Third option is the right answer. ఒక వృత్తం యొక్క వైశాల్యం 616 చదరపు సెంటీమీటర్లు అయితే దాని వృత్త పరిధి ఎంత అని అడిగారండి. వృత్త వైశాల్యం ఏ is equal to 616 చదరపు సెంటీమీటర్. వృత్త పరిధి సి is equal to ఎంత అని అడిగారు. ఆరు వ్యాసార్థంగా కలిగినటువంటి వృత్తం యొక్క వైశాల్యం A is equal to pi r square. వృత్తం యొక్క పరిధి C is equal to 2 pi r. Pi r square value మనకి 616 చదరపు సెంటీమీటర్లు ఇచ్చారు. Pi value 22/7, 22/7 r square is equal to 616. R square is equal to 616 into 7/22.
22 28 616. So r square is equal to 2 into 2 into 7 into 7. 28ని 2 into 2 into 7 అని రాసాం, ఆల్రెడీ అక్కడ 7 ఉంది. సో జతలుగా తీసినట్లయితే 2 into 7 2 into 7 r, therefore r is equal to 2 into 7, 2 7 14. Are value మనకి 14 సెంటీమీటర్లు వచ్చింది. మనకి ప్రశ్నలో అడిగింది ఏంటి? వృత్త పరిధి అడిగారు. వృత్త పరిధి C is equal 2 pi r, 2 into 22/7 into r value మనకి 14 సెంటీమీటర్లు వచ్చింది. సో 7 రెళ్ళు 14, 2 రెళ్ళు 4, 4 22, 88, 88 సెంటీమీటర్లు. వృత్త పరిధి 88 సెంటీమీటర్లు. విత్ ఇన్ సెకండ్స్లో ఎలా సాల్వ్ చేయాలో షార్ట్. ఒక చొక్కా మరియు ఒక గౌన్ ధర 1380 రూపాయలు. 3 చొక్కాలు మరియు 2 గౌన్ల ధర 3110 రూపాయలు. అయితే ఒక గౌన్ ధర ఎంత అని అడిగారు. చొక్కా ధర ఎక్స్ రూపాయలు అనుకుందాం, గౌను ధర వై రూపాయలు అనుకుందాం. అనుకుంటే ఒక చొక్కా ప్లస్ ఒక gown X plus Y is equal to 1380 రూపాయలు. అలాగే 3 చొక్కాలు ప్లస్ 2 గౌన్లు 3x plus 2y is equal to 3110 రూపాయలు. అయితే మనకి ఒక గౌన్ ధర కావాలని అడిగారు కాబట్టి ఫస్ట్ ఈక్వేషన్ని 3తో గుణించి సెకండ్ ఈక్వేషన్ తీసివేద్దాం. మొదటి ఈక్వేషన్ 3తో గుణించినట్లయితే 3 into x plus 5 is equal to 1380 into 3, 3x plus 3y is equal to 3 0 0 3 8 24, 3 13, 39 2 41, 41, 41. Second equation 3x plus 2y is equal to 3110 రూపాయలు. మనకి ఒక గౌన్ ధర కావాలి కాబట్టి 3x plus 3yలోంచి 3x plus 2yని తీసివేద్దాం. తీసివేసేటప్పుడు కింద వాటి గుర్తులు మారుతాయి. 3x 3x get cancelled. 3yలోంచి 2y తీసేస్తే ఒక y, y is equal to 4140లోంచి 3110 తీసేసినట్లయితే 1030 రూపాయలు. సో ఒక గౌను యొక్క ధర 1030 రూపాయలు. Third option is the right answer. 6, 4, 8 x మరియు 12ల యొక్క సగటు 8 అయితే ఎక్స్ స్క్వేర్ విలువ ఎంత అని అడిగారండి. ఇచ్చిన అంశాలు 6, 4, 8 ఎక్స్ మరియు 12. సగటు 8. సగటు is equal to అంశముల మొత్తము బై అంశముల సంఖ్య. సగటు విలువ 8 ఇచ్చారు. సో 8 is equal to అంశముల మొత్తం 6 ప్లస్ 4 ప్లస్ 8 ప్లస్ ఎక్స్ ప్లస్ 12 బై అంశముల సంఖ్య 5. ఇక్కడ 5 భాగిస్తుంది, ఇటువైపుకి వస్తే గుణిస్తుంది. 8 5 40 is equal to 6 4 10, 10 8 18, 18 12 30, 30 plus x, 30 plus x is equal to 40. X is equal to 40 minus 30, x is equal to 10. Therefore x square is equal to 10 square is equal to 100. 6, 4, 8 x మరియు 12 సగటు 8 అయితే ఎక్స్ స్క్వేర్ యొక్క విలువ మనకి 100 వచ్చింది. So first option is the right answer.